Super star Mahesh Babu ప్రస్తుతం దర్శకదేవుడు రాజమౌళి దర్శకత్వంలో సినిమా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కుతుంది. ఇక ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్లో కనిపించబోతూ ఉన్నాడు. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క సినిమాలో మరికొంతమంది స్టార్ హీరోలు కూడా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కిస్తూ ఉన్నారు రాజమౌళి. చివరిగా మహేష్ బాబు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో వచ్చిన గుంటూరు కారం సినిమా ప్రేక్షకుల్ని ఆశించిన స్థాయి కంటే ఎక్కువగానే మెప్పించిందనే చెప్పాలి. దీంతో ఇప్పుడు మహేష్ బాబు ఫ్యాన్స్ రాజమౌళి సినిమాపై భారీ అంచనాలు పెట్టేసుకున్నారు. ఇక మహేష్ బాబు లుక్ మేకోవర్ పూర్తిగా మార్చేశారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో రాబోతున్న ఈ యొక్క సినిమాకు సంబంధించిన కొన్ని అప్డేట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మహేష్ బాబు సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందా అని అభిమానులు ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు మహేష్ బాబు ఫ్యాన్స్కు అదిరిపోయే ఫిలిం సర్కిల్ న్యూస్ ఒకటి చక్కర్లు కొడుతూ ఉంది. మహేష్ బాబు రాజమౌళి సినిమా నుంచి గ్లిమ్స్ రానుందని అంటూ ఉన్నారు. అలాగే ఈ యొక్క సినిమాలో మహేష్ బాబు డూప్ లేకుండా యాక్షన్ సీన్స్ చేశారని తెలుస్తూ ఉంది. మరికొన్ని రోజుల్లో మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మూవీకి సంబంధించిన ఏదైనా అప్డేట్ వస్తుందని ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాను కూడా షేక్ చేయడానికి ఫ్యాన్స్ రెడీ అవుతూ ఉన్నారు. ఇది ఇలా ఉంటే మహేష్ బాబు బర్త్డే రోజు రాజమౌళి సినిమా నుంచి క్రేజీ అప్డేట్ ఇవ్వనున్నారని తెలుస్తూ ఉంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి గ్లిమ్స్ను విడుదల చేయనున్నారని తెలుస్తూ ఉంది. కీలక సీన్లో మరింత మాడిఫై చేయడంలో బిజీగా ఉన్నారట. ఇక ఈ యొక్క సినిమా పాన్ వరల్డ్ రేంజ్లో హాలీవుడ్ స్థాయిలో రాజమౌళి తెరకెక్కిస్తున్నారని తెలుస్తూ ఉంది. మరి ఈ వార్తలో నిజమెంత ఉన్నది తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే. అయితే super star Mahesh Babu birthday సందర్భంగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి అదిరిపోయే గ్లిమ్స్ను విడుదల చేయబోతున్నారంటూ ప్రస్తుతం ఈ యొక్క వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. దానికి తోడు ఓ పోస్టర్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఆ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.